హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కాబూలీ శనగలతోని సలాడ్ అండి. చాలా చాలా బాగుంటుంది. ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, అలాగే సి విటమిన్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇదే అండి. ముందు రోజు అయితే శనగల్ని నానబెట్టేసుకోవాలి. నైట్ అంతా ఇలా నానబెట్టేసుకోవాలి. అలాగే ఉదయాన్నే కుక్కర్ తీసేసుకొని ఒక 2 సార్లు కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకొని కొన్ని వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసి కాస్త సాల్ట్ వేసేసుకొని ఉడికించేసుకోవాలి. ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు, అలాగే చిల్లీ ఫ్లేక్స్, పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. వీటన్నిటిని కలుపుకున్న తర్వాత కొంచెం క్యారెట్, అలాగే కీరా దోశ, అలాగే ఆనియన్స్, అలాగే టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెం నిమ్మరసం కూడా పిండేసుకోవాలండి. నిమ్మరసం పిండుకున్న తర్వాత కలిపేసుకొని కొంచెం పెరుగు వేసేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye, thank you.